SoundaryaLahari 14వ శ్లోకం. క్షితౌ షట్పంచాశద్ సమధిక పంచాశదుదకే హృతాశీ ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశత్ మనసి చ చతుషష్టిరితయే మయూఖాస్తేషాం అప్యుపరి తవ పాదాంబుజయుగం. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. అమ్మా జగజ్జనని, పృథ్వీతత్వముతో కూడిన మూలాధార చక్రమునందు 56, జలతత్వమునందు చెందిన మణిపూరమునందు 52, అగ్నితత్వమునకు చెందిన స్వాధిష్టానమునందు 62, వాయుతత్వమునకు చెందిన అనాహతమునందు 54, ఆకాశతత్వమునకు చెందిన విశుద్ధియందు 72, మనస్తత్వమునకు చెందిన ఆజ్ఞాచక్రమునందు 64 సంఖ్యలుగా గాగల వెలుగు కిరణములన్నింటినీ అధిగమించి వాటిపైన నీ చరణ కమలములు ప్రకాశించుచున్నవి కదా.